చోరగుడి గ్రామంలో sharing and caring charitable trust ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ కందిమల్ల పూర్ణకుమారి సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా చలికాలం దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా పూర్ణకుమారి మాట్లాడుతూ, మన చుట్టూ అవసరంలో ఉన్న పేదలకు చేతనైన సహాయం చేయాలనే ఈ సంస్థ ఆలోచన అభినందనీయమని, భవిష్యత్తులో కూడా ఈ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు తమ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, ప్రజలందరూ కూడా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
షేరింగ్ అండ్ కేరింగ్ అంటే, షేరింగ్ అంటే మన దగ్గర ఉన్నది వాళ్ళకి షేర్ చేయటం, వాళ్ళని కేర్గా చూసుకోవటం అనేది ఒక మంచి ఉద్దేశం అది. మరి ఇలాంటి కార్యక్రమాలు మన ఇంతకుముందు రెండు సంవత్సరాల క్రితం కూడా మేము వీళ్ళకి పేదలకు అనేవి షేరింగ్ చేయటం జరిగింది. మరి అప్పుడు కూడా ఊర్లో పెద్దలు కానీ మరి మనకి సహాయం చేసే వాళ్ళు కూడా చాలామంది ముందుకు వచ్చారు. మరి ఇలాగే ఈ స్వచ్ఛంద సంస్థకి మన వంతుగా మనం సేవ చేయాలని మన గ్రామంలో ఉన్న చిన్న చిన్న సన్నకారాలకి, మరి చిన్న చిన్న వాళ్ళకి, ఈ షెడ్డుల దగ్గర ఉండే వాళ్ళకి ఈ కాలంలో చలి ఎక్కువగా ఉంటుంది. మరి వాళ్ళ దగ్గర మనకి కప్పుకోవడానికి అయినా దుప్పట్లు కానీ ఇంకా వేరే విషయం అనేది కూడా మరి అన్నీ కావాలన్నా వాళ్ళు కొనుక్కోలేరు. మళ్ళా మరి అలాంటప్పుడు ఇలాంటి షేరింగ్ కేరింగ్ అనే సంస్థను తీసుకొచ్చి ఇలా వీళ్ళకి పంచడం అనేది చాలా గొప్ప విషయం. మరి అందులో మేము కూడా పాల్గొనడం అనేది కూడా మాకు చాలా ఆనందకరం. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా స్వచ్ఛందంగా చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కొంచెం ముందుకి మూమెంట్ బాగా తీసుకొస్తే మన స్వచ్ఛందం ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటూ మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి ఇక్కడికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.